నైట్ నేను బైబిల్ చదవడానికి కూర్చున్నాను. క్రిస్మస్ ప్రసంగం తయారు చేద్దామని చెప్పి కూర్చున్నాను. ఒక సిస్టర్ ఎవరో కానీ నాకు ఒక ఫోటో పెట్టారు. స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా మీకు, ఆ ఫోటో పెట్టారు. నాకు ఇంకా అందరూ క్రిస్మస్ అని సంబరాలు చేసుకుంటున్నారు, కానీ నా హృదయము అక్కడ ఆగిపోయింది. నేను చదవలేకపోతున్నాను, ఏమీ ఆలోచించలేకపోతున్నాను. నాకు వెంటనే నేను చచ్చిపోయిన తర్వాత పైకి వెళ్తే తండ్రి అయిన దేవుడికి ఈ క్వశ్చన్ అడగాలని నేను ఆశపడ్డాను. ప్రభువా, ఎవరికైనా సరే ఎంత శ్రమ అనుభవించగలరో అంత శ్రమే కదా నువ్వు ఇస్తానన్నావు. మరి నీ కుమారుడి పట్ల అంతలా శ్రమ పడ్డానికి ఎందుకయ్యా అంగీకరించావు నువ్వు? అది వీపు అనుకున్నారా, భూమి అనుకున్నారా? అలా దున్నేశారు. అసలు వీపు మీద మాంసమే కనబడట్లేదు. నాగలితో భూమి దున్నినట్టు దున్నేస్తే ఇంకేం ఆనందం వస్తుంది నాకు. అక్కడే ఆగిపోయాను. నేను ఏడుస్తుంటే మా బాబు అన్నాడు, ఎందుకు మమ్మీ ఏడుస్తున్నావు, ఏసీకి శక్తి ఉంది కదా, ఏసీని ఏసీ కాపాడుకోలేదా అని అడిగాడు. ఆయన కాపాడుకోవడానికి రాలేదు నాన్న, మన కోసం అలా శ్రమపడి చచ్చిపోవడానికి వచ్చాడు. ఆయన అలా రక్తం చిందిస్తేనే మన పాపాలు క్షమాపణ అవుతాయి, లేకపోతే మనం పాపులుగానే మిగిలిపోతామయ్యా అని చెప్పి నేను నా కొడుకు చెప్పాను. వాడికి ఎలా అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ వాడు అన్నాడు, మమ్మీ అయినా ఏసు మళ్ళీ బతికేశాడు కదా మమ్మీ, నువ్వు ఏడొద్దు మమ్మీ అని చెప్పి అన్నాడు.
తండ్రి అయిన దేవుడు కుమారుణ్ణి అంత ఘోరమైన శ్రమలకి, సిలువుకి ఎందుకు అప్పగించాడు మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. లాంగ్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి, అందరికి అర్థమైన రీతిలో వివరించాను. Thank you.